Praise Lord. అందరికీ వందనాలు. షాలోమ్. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం మనం ఒకసారి చదువుకుందాం. నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని గద్దిస్తాడు? ఒక తండ్రి లేదా తల్లి తన బిడ్డలు మాట విననప్పుడు లేదా సరైన మార్గంలో వారు నడవనప్పుడు, కొన్ని వారి ఎదుట పిల్లలు కొంచెం మంచిగా లేనప్పుడు, అరే అది కరెక్ట్ కాదు, మనం చేసేది తప్పు, నువ్వు ఆ మనసు మార్చుకో ఈ విషయంలో, అది ఏదైనా పని విషయంలో లేదా మీరు చెప్పినప్పుడు మాట వినకపోవటాన్ని బట్టి, అలా వెళ్తే నువ్వు దారి తప్పిపోతావు, అలా వెళ్తే నువ్వు పాడైపోతావు, అలా వెళ్తే నువ్వే తర్వాత బాధపడాల్సి వస్తుంది అని కొంతమంది తల్లిదండ్రులు పిల్లల గురించి ఆలోచిస్తారు కదా. అటువలే దేవుడు కూడా ఏమంటున్నాడంటే, ఆయన ప్రేమించే వారిని గద్దించి శిక్షిస్తున్నాడు ఆయన. కాబట్టి ఆయన పిల్లల్ని ఏమంటున్నాడు? మారు మనసు పొందమంటున్నాడు. ఏ విషయంలో మారు మనసు పొందాలి? ఇప్పుడు దాకా నువ్వు పాపపు స్వభావంలో జీవిస్తున్నావేమో, ఈరోజు ఆ పాపం నుంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నావు. నువ్వు చేసే పని నీకు సరైనదిగా లేదా అది కరెక్ట్గా నీకు అనిపించకపోయినా నువ్వు అదే పని చేస్తున్నావేమో. ఆ పాపం నుంచి నువ్వు బయటికి రావాలని, ఆ విషయంలో నువ్వు మారు మనసు పొందాలని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక మారు మనసు పొందమని నీకే సెలవిస్తున్నాడు. దేవుడు ఆ తలుపు దగ్గరే ఉన్నాడు. ఆయన స్వరం నీకు వినిపిస్తుంది. ఇలా నాలాంటి వారి ద్వారా, నువ్వు వెళ్ళే మందిరంలో దేవుని సేవకుల మాటల ద్వారాను, నీ తల్లిదండ్రుల ద్వారాను ఆయన స్వరాన్ని నీకు వినిపిస్తున్నాడు. అలా వినిపిస్తున్నప్పుడు నువ్వు నిర్లక్ష్యం చేయకు. ఆయన తలుపు దగ్గరే ఉన్నాడు, తలుపు తడుతున్నాడు. ఆయనకి నీ హృదయంలో చోటు ఇవ్వు. మారు మనసు పొందు. రక్షించబడడానికి నీవే నీ యొక్క ద్వారాలు నీవే తెరవాలి, హృదయపు ద్వారాలు. ఆ విధంగా నువ్వు మారు మనసు పొంది రక్షించబడి ప్రభు రాజ్యంలో నువ్వు చేర్చబడాలని కోరుకుంటున్నాను. ప్రైజ్.